హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో మనకైతే RADAR ఆర్డర్ అయితే చాలా అద్భుతంగా అయితే రావడం అయితే జరుగుతుందండి. సో RADAR రిజల్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. సో మనం RADAR కొట్టిన తర్వాత పురుగు, దోమ, మసిపేను, పేనుబంక, జిగ్గి మొత్తం కూడా క్లీన్ అవడం అయితే జరుగుతుందండి. సో మీరు అన్ని మందుల్లో కనుక చూసుకున్నట్లయితే మనకు కేవలం పేనుబంక, దోమ, జిగ్గి లాంటివే పోవడం అయితే జరుగుతుంది. కానీ మన యొక్క RADAR లో కనుక చూసుకున్నట్లయితే మనకు పురుగు కూడా సమర్థవంతంగా క్లీన్ అవ్వడం అయితే జరుగుతుందండి. సో ఆర్డర్స్ అయితే చాలా బ్రహ్మాండంగా అయితే ప్లేస్ అవుతున్నాయి. సో పురుగు కూడా పోవడం మన యొక్క RADAR యొక్క ప్రత్యేకత అండి. సో ఈ తక్కువ పాటి 850 రూపాయల పురుగు కూడా సంహరణ జరగడం, పేనుబంక, దోమ అన్నిటితో పాటు ఈ యొక్క జిగ్గితో పాటు పురుగు కూడా సంహరణ జరగడం అనేది ఒక మెయిన్ పాయింట్ అండి. సో ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోదగ్గ ప్రొడక్ట్ ఈ యొక్క RADAR అనేటువంటి ప్రొడక్ట్ అండి. ఆర్డర్ పెట్టుకున్నటువంటి రైతు మహాసోదరులకు కేవలం అంటే కేవలం 2 రోజుల్లో మీ దగ్గర అయితే ఉండడం అయితే జరుగుతుంది. తెలంగాణ ఏరియా అయితే 1 డేలో రావడం అయితే జరుగుతుందండి. ఏపీ, కర్ణాటక ఏరియాలో అయితే కనుక మీకు ఖచ్చితంగా 2 డేస్ లో మీ దగ్గరకి అయితే రిసీవ్ అవడం అయితే జరుగుతుందండి. Thank you.